Hi everyone, Andhra Pradesh C P S ఉద్యోగులు తమ యొక్క ప్రాన్ అకౌంట్ యొక్క సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ స్టేటస్ను తెలుసుకునే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ స్టేటస్ను ఎన్ఎస్డిఎల్ ఎన్పిఎస్ పోర్టల్లోన చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిధి పోర్టల్లో చెక్ చేయవచ్చు. అంతేకాకుండా నిధి యాప్లో కూడా మనము చెక్ చేయవచ్చు. సో నిధి యాప్లో చెక్ చేయడం కోసము నిధి యాప్ ఓపెన్ చేయాలి. మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి యాప్ను ఓపెన్ చేయాలి. యాప్ను ఓపెన్ చేసిన తర్వాత యాప్ యాప్ యొక్క హోమ్ స్క్రీన్పై సిపిఎస్ టైల్ కనిపిస్తుంది. సిపిఎస్ టైల్ను ఓపెన్ చేయాలి. సిపిఎస్ టైల్పై ప్రెస్ చేయాలి. సిపిఎస్ టైల్పై ప్రెస్ చేస్తే సిపిఎస్ డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. సిపిఎస్ డాష్ బోర్డ్లో కరెంట్ హోల్డింగ్ వాల్యూ ప్రాన్ అకౌంట్కి సంబంధించి ప్రాన్ అకౌంట్లో ఎప్పటి వరకు క్రియేట్ అయిన టోటల్ అమౌంట్ కనిపిస్తుంది. అదేవిధంగా స్క్రోల్ చేసే కొలది మనకు డేట్, రీసెంట్గా క్రియేట్ అయినటువంటి కాంట్రిబ్యూషన్ అమౌంట్ కనిపిస్తుంది. స్క్రోల్ చేసే కొలది మనకి ఇప్పటి వరకు క్రియేట్ అయినటువంటి సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ స్టేటస్ను తెలుసుకోవడం కోసము స్టేట్మెంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ వద్ద డౌన్ సైడ్ యారోను ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ సెలెక్ట్ చేయాలి. డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి two thousand twenty four twenty five financial ఇయర్ను select చేయాలి. క్వార్టర్ డౌన్ సైడ్ యారో press చేసి ఆల్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ టై టైప్ వద్ద డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి టీ వన్ను సెలెక్ట్ చేయాలి. తర్వాత సార్ట్ పీడిఎఫ్ బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. స్టేట్మెంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్లో ప్రాన్ నంబర్ కనిపిస్తుంది, సబ్స్క్రైబర్ నేమ్ కనిపిస్తుంది, ప్రైమరీ డీటెయిల్స్ కనిపిస్తాయి. స్క్రోల్ చేసే కొలది స్కీమ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. థర్డ్ పేజీలో మనకు మ్యాచింగ్ గ్రాంట్ స్టేటస్ కనిపిస్తాయి. ఫైనాన్షియల్ ఇయర్లో క్రియేట్ అయినటువంటి అమౌంట్ డీటెయిల్స్ కనిపిస్తాయి. Contribution or redemption details during the selected period వద్ద December two thousand twenty three మంత్కి సంబంధించి అక్టోబర్ ఫిఫ్టీన్త్న క్రియేట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మంత్కు సంబంధించి November thirteenth two thousand twenty ఫోర్న create అవ్వడం జరిగింది. ఈ విధంగా స్క్రోల్ చేస్తే up to February two thousand twenty five వరకు క్రియేట్ అవ్వడం జరిగింది మార్చ్ ట్వంటీ సిక్స్త్న. రైట్ సైడ్ మనకు మూవ్ చేస్తే కాంట్రిబ్యూషన్ అమౌంట్ కనిపిస్తుంది, ఎంప్లాయ్ కాంట్రిబ్యూషన్, అదేవిధంగా ఎంప్లాయర్స్ కాంట్రిబ్యూషన్ టోటల్ కనిపిస్తుంది. సో ఈ విధంగా మనము C P S matching grant స్టేటస్ను నిధి యాప్లో లేదా నిధి పోర్టల్లో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.